ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ఏడవ అధ్యాయము. ఈ ఏడవ అధ్యాయములో భక్తుల మహత్వమును వారి లక్షణములను గురించి భగవంతుడే స్వయముగా తన ముఖార విందము నుండి విశదముగా వర్ణించుట మనం తెలుసుకుంటాము. మొత్తము తొమ్మిదవ స్కందంలోని పన్నెండవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఈ విధంగా పలికి భగవంతుడైన శ్రీహరి మౌనము వహించాడు. అప్పుడు గంగా, లక్ష్మీ, సరస్వతులు పరస్పరము ఆలింగనము చేసుకుంటూ ఏడవసాగారు. భయశోకములు వారి శరీరములను వణికించాయి. వారి కనుల నుండి అశ్రువులు జాలువారుతున్నాయి. వారికి భగవంతుడు మాత్రమే ఏకైక శరణ్యుడిగా తోచాడు. అందువలన వారు క్రమముగా ఆ స్వామిని ఇట్లా ప్రార్థించసాగారు. సరస్వతి చెప్తున్నది, ప్రభు, దుష్టురాలనగు నన్ను శాపము నుండి రక్షింపండి. లేకపోయినచో జీవితమంతా చింతలతో మునిగి ఉంటాను. మీ వంటి సచ్చరిత్ర గల ప్రభువును పరిత్యజించినచో ఈ స్త్రీలు ఎట్లా జీవించగలరు? ప్రభు, యోగ సాధనతో భారతదేశమునందు ఈ శరీరమును వదిలిపెట్టదను, ఇది నిశ్చితము. గంగ చెప్తున్నది, జగత్ప్రభు, మీరు నన్ను ఏ అపరాధము చేసి తినని పరిత్యజిస్తున్నారు? మీ సాంగత్యము లేక నేను జీవింపలేను. అప్పుడు లక్ష్మి కూడా చెప్తున్నది, నాథ, మీరు సత్వస్వరూపులు, మీకు కూడా క్షోభ కలిగిందన్న మిక్కిలి ఆశ్చర్యము కలిగిస్తున్నది. మీరు ఈ ఇరువురి భార్యలను ప్రసన్నులను చెయ్యండి. సచ్చరిత్ర గల భర్తకు క్షమాగుణమే పరమధర్మము. నేను సరస్వతి యొక్క శాపమును స్వీకరించి నా ఒక్క కళతోటి భారతదేశమునకు వెళతాను. కానీ ప్రభు, నేనెంతకాలము అక్కడ ఉండాలి? ఎప్పుడు మరలా మీ చరణకమలములను దర్శించే భాగ్యము కలుగుతుంది? పాపపు జనులు నా జలమునందు స్నానము చేసి ఆచమించి తమ పాపములను నా మీద పడవేస్తారు. నేను పాప విముక్తనై నీ చరణముల చెంతకు చేరుకొను అర్హత ఎప్పుడు కలుగుతుంది? నేను నా ఒక్క కళతో తులసి రూపమును ధరించుట కూడా స్వీకరిస్తాను. ధర్మధ్వజుని పుత్రికను అయితాను. కానీ అచ్యుత, ఇదంతా కూడా అనుభవించిన తరువాత నాకు ఎప్పుడు మీ చరణకమలముల పునర్దర్శన భాగ్యము ప్రాప్తిస్తుంది? కృపానిధి, మిమ్మల్ని అధిష్టాత దైవముగా పొంది నేను వృక్షరూపమున నివసిస్తాను. కానీ నన్ను మీరెప్పుడు ఉద్ధరిస్తారో చెప్పండి.
ఈ గంగా సరస్వతులిద్దరు కూడా శాపగ్రస్తులై భారతదేశమునకు వెళతారు. మరలా వారికెప్పుడు శాపరూప పాపము నుండి విముక్తి కలుగునో, మరలా మిమ్మల్ని వాళ్ళు ఎప్పుడు తిరిగి పొందుతారో, గంగాదేవి శాపము వలన సరస్వతి భారతదేశమునకు వెళ్ళిపోతే ఆమెను మరలా ఎప్పుడు శాపముక్తను గావించెదరు? మీ చరణకమల దర్శన సౌభాగ్యమునెప్పుడు ఆమెకు కలుగజేస్తారు? బ్రహ్మ దగ్గరకు వెళ్ళమని సరస్వతికి, శివుని చెంతకు చేరుకోమని గంగను ఆదేశిస్తున్నారు. నేను ఈ విధంగా పలుకుతున్నందుకు క్షమించాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. నారద, ఈ విధంగా పలికి భగవతి లక్ష్మి తన స్వామియగు శ్రీహరి పాదములకు ప్రణమిల్లింది. ఆమె తన కేశములతో భగవంతుని పాదములను కప్పి పదే పదే రోదింపసాగింది. భగవంతుడైన శ్రీహరి భక్తులను అనుగ్రహించడానికి ఎప్పుడూ ఆలోచన చేస్తూ ఉంటాడు. లక్ష్మీదేవి ప్రార్థనను విని ఆ స్వామి ప్రసన్నుడయ్యాడు. ఆయన ముఖము చిరునవ్వుతో నిండిపోయింది. దేవి కమలను హృదయమున ఆలింగనము చేసుకున్నాడు. విష్ణు భగవానుడు చెప్తున్నాడు, సురేశ్వరి కమలేక్షణ, నీ వచనములతో సహా నా మాటలను కూడా సత్యము చేసుకోవాలి. అందువలన వినుము, నేను మీ ముగ్గురి యందున సమభావమును కల్పించెదను. ఈ సరస్వతి తన ఒక్క కళాంశమున నదీ రూపమున భారతదేశమునకు వెళుతుంది. అర్ధాంశతో బ్రహ్మభవనమున కేతేస్తుంది. పూర్ణాంశతో స్వయముగా నా దగ్గరే ఉంటుంది. అలాగే ఈ గంగా భగీరథుని స్వప్రయత్నము చేత తన కళాంశతో త్రిలోకములను పవిత్రము చేయటానికి భారతదేశానికి వెళుతుంది. పూర్వాంశతో నా భవనమున నా చెంతనే ఉంటుంది. అక్కడ ఈమెకు శంకరుని మస్తకమున నివసించు దుర్లభమైన అవకాశము ప్రాప్తిస్తుంది. వీరు స్వాభావికముగానే పవిత్రులు, కానీ అక్కడికి వెళ్ళగానే వీరి పవిత్రత ఇంకా వృద్ధి చెందుతుంది. వామలోచని, నీవు నీ కళ యొక్క అంశాంశముతో భారతదేశమునకు వెళ్ళుము. అక్కడ నీవు పద్మావతి నదిగా తులసి వృక్షముగా రూపొంది విరాజమానురాలవవుతావు. యాభై వేల సంవత్సరములు కలియుగము గడిచిపోగా నదీ రూపిణులకు మీ దేవీమణులను ఉద్ధరించట జరుగుతుంది. తరువాత మీరందరూ కూడా నా భవనమునకు తిరిగి వస్తారు. పద్మభవే, సకల ప్రాణుల వద్ద గల సంపదలకు విపత్తులకు ఏదో ఒక కారణము దాగి ఉంటుంది. ఆపదను సహించకుండా ఎవ్వరికీ గౌరవము ప్రాప్తించదు. కాబట్టి నీవు పరిశుద్ధమగటానికి ఉపాయము చెప్తాను.
నా మంత్రములను ఉపాసించు అనేక మంది సత్పురుషులు కూడా నీ జలములందు స్నానమాచరించటానికి వస్తారు. ఆ సమయమున నీవు వారిని దర్శించి వారి స్పర్శను పొంది సకల పాపముల నుండి ముక్తురాలవవుతావు. అంతేకాక సుందరి, భూమండలమున గల సమస్త తీర్థములు నా భక్తుల దర్శన స్పర్శల చేత పరమ పావనములవుతాయి. భారతదేశపు భూమి ఎంతో పవిత్రము. నా మంత్రములను ఉపాసించు లెక్కింప నలివి కాని భక్తజనము అక్కడ నివసిస్తారు. ప్రాణులను పవిత్రులను చేయుట, ఉద్ధరించుట ఆ నదుల కర్తవ్యమవుతుంది. నా భక్తులుండు చోటు వారు పాద ప్రక్షాళనము చేసిన స్థలమే గొప్ప తీర్థమవుతుంది, పరమ పవిత్రమవుతుంది. ఇది పూర్తిగా నిశ్చితము. భయంకరమైన పాపి కూడా నా భక్తుని దర్శన స్పర్శల ప్రభావమున పవిత్రుడై జీవన్ముక్తుడు కాగలడు. నాస్తికుడు కూడా నా భక్తుని దర్శన స్పర్శల వలన పవిత్రుడు అవుతాడు. నడుమునకు కరవాలమును బిగించుకొని ద్వారపాలకుడుగా జీవితము గడుపువాడు, గుమస్తాగిరిచే జీవికగా గలవాడు, ఇటు నటు పత్రములను పంచుతూ ఉదరపోషణము చేసుకొనివాడు, గ్రామ గ్రామములు తిరిగి భిక్షాటన చేయువాడు, పొలము దున్నుకొనివాడు బ్రాహ్మణుడైనను అధముడని చెప్పబడతాడు. కానీ అట్టివారు కూడా నా భక్తుని దర్శన స్పర్శల చేత పవిత్రులవుతారు. విశ్వాసఘాతకులు, మిత్రద్రోహులు, అసత్యపు సాక్ష్యములను చెప్పువారు, కుదువబెట్టిన వస్తువులను అపహరించువారు కూడా నా భక్తుని దర్శించి తాకుట వలన పరిశుద్ధులవుతారు. నా భక్తుని దర్శన స్పర్శలందు అద్భుత శక్తి ఉన్నది. దాని ప్రభావమున మహాపాపులైన పవిత్రులవుతారు. సుందరి, తల్లిదండ్రులు, భార్య, తనకంటే చిన్నవాడగు సోదరుడు, పుత్రుడు, పుత్రిక, సోదరి, గురుకులము, నేత్రహీనులకు బంధువులు, అత్తమామలు మొదలగు వారిని పోషించటానికి సదుపాయము చెయ్యనివాడు పాపులు అని చెప్పబడతారు. కానీ అట్టివారు కూడా నా భక్తులను సందర్శించుట వలన, వారిని సేవించుట వలన పవిత్రులవుతారు. వటవృక్షమును పడగొట్టువాడు, నా భక్తులను నిందించువాడు, నీచులైన బ్రాహ్మణులు కూడా నా భక్తుని సందర్శించుట వలన, సేవించుట వలన పావనులవుతారు. ఘోర పాపులగు మానవులు కూడా నా భక్తుల దర్శన స్పర్శల వలన పవిత్రులవుతారు.
శ్రీ మహాలక్ష్మి పలుకుతున్నది, భక్తులను అనుగ్రహించటానికి ఉత్సాహమును చూపు ప్రభు, మీ భక్తుల లక్షణములను చెప్పండి. ఎవరి దర్శన స్పర్శ ప్రభావముల వలన హరిభక్తి లేనివారు, ఎంతో అహంకారులైన వారు, తమ గొప్పతనమును చాటుకొని వారు, ధూర్తులు, శఠులు, సాధువులను నిందించువారు, మిక్కిలి నీచులైన వారు కూడా పవిత్రులవుతారో, ఎవరు స్నానం ఆచరించుట వలన తీర్థములను పావనమగుతాయో, ఎవరి చరణధూళితో చరణోదకముతో పృథివి కల్మషరహితమవుతుందో, ఎవరి దర్శన స్పర్శలను భారతీయులందరూ కోరుకుంటారో అట్టి భక్తుల లక్షణములను చెప్పండి. విష్ణు భక్తుల సమాగమము సకల ప్రాణులకు లాభమును చేకూరుస్తుంది. జలములతో కూడిన తీర్థములు తీర్థములు కావు. మట్టితో రాతితో చేసిన దేవతా విగ్రహములు దేవతలు కారు. వారు సమయానుకూలముగానే భక్తులను పవిత్రము చేస్తారు. సాక్షాత్తు దేవతలనిన విష్ణు భక్తులే. వారి ప్రభావమున వెంటనే పవిత్రత చేకూరుతుంది. సూత మహర్షి చెబుతున్నాడు, శౌనక, మహాలక్ష్మి యొక్క మాటలు విని ఆమెకు ఆరాధ్య దైవము భగవంతుడైన శ్రీహరి ముఖమండలము చిరునవ్వుతో నిండిపోయింది. తరువాత ఆ స్వామి అత్యంత నిగూఢము శ్రేష్టమైన రహస్యమును చెప్పటానికి సంసిద్ధుడయ్యాడు. శ్రీ భగవాన్ చెప్తున్నాడు, లక్ష్మి, భక్తుల లక్షణములు శృతులయందు పురాణములయందు దాగి ఉన్నాయి. ఈ పుణ్యమయ లక్షణములందు పాపములను నశింపచేసే శక్తి ఉన్నది. ఇవి సుఖమును ఇస్తాయి, భుక్తిని ముక్తిని ప్రసాదిస్తాయి. ఈ తత్వరూప లక్షణములు పరమ గోప్యములు. దుష్టుల సమాజమునందు వీటిని చర్చించవద్దు. నీవు పవిత్ర స్వరూపుడవు, నా ప్రాణప్రియవు. అందువలన నీకు చెప్తున్నాను వినుము. సద్గురువు ముఖము నుండి విష్ణు మంత్రమును పొందినవారు సమస్తమును వదిలిపెట్టి కేవలము నన్నే సర్వస్వమని భావించువానిని వేదములు పుణ్యాత్ముడని శ్రేష్ఠుడని చెప్తాయి. ప్రతి వ్యక్తి జన్మించినంత మాత్రముననే అతని కంటే ముందరివారు వంద మంది స్వర్గమునందుండినా నరకమునందున్న వెంటనే మోక్షమునకు అర్హులవుతారు. వారిలో ఎవరైనను ఎక్కడైనను జన్మించి ఉంటే వారిలో అక్కడే జీవన్ముక్తి కలుగుతుంది. సమయానుకూలముగా వారు పరమధామమును చేరుకుంటారు. నా యందు భక్తి కుదిరిన వారు నా గుణములతో సంపన్నులై ముక్తులవుతారు.
వారి ముక్తియే నా గుణములను అనుకరిస్తుంది. వారి వృత్తియే నా గుణములను అనుసరించసాగుతుంది. అట్టివారు సదా నా కథలయందు లగ్నమవుతారు. నా గుణానువాదమును వినిన వెంటనే వారు ఆనందమున తన్మయులవుతారు. వారి శరీరము పులకితమవుతుంది. మాటలు బొంగురుపోతాయి. కనుల నుండి అశ్రువులు స్రవిస్తాయి. వారు స్పృహను కోల్పోతారు. నా పవిత్రమైన సేవయందు నిత్యము పాల్గొను కారణమున సుఖమును, సాలోక్యాది నాలుగు ముక్తులను, బ్రహ్మపదమును, లేకపోతే అమరత్వమును కూడా వారు అభిలషించరు. బ్రహ్మ, ఇంద్రుడు, మనువు అను ఉపాధి, స్వర్గరాజ్య సుఖములు ఇవన్నీ కూడా పరమ దుర్లభములు. కానీ స్వప్నమునందు కూడా వీటిని వారు కోరుకోరు. చాలామంది అట్టి నా భక్తులు భారతదేశమందు నివసిస్తున్నారు. అట్టి భక్తుల వంటి జన్మ అందరికీ సులభమైనది కాదు. ఎప్పుడూ వారు నా గుణానువాదమును వినుతూ ఉంటారు. వినదగిన పద్యములను గానము చేస్తూ ఆనందముతో పరవశులగుతుంటారు. అట్టి భాగ్యవంతులకు భక్తులు ఇతర సాధారణ మనుష్యులను, తీర్థములను, నా పరమధామమును గూర్చి పావనమునర్చి ధరాధామమును చేరుకుంటారు. పద్మ, నేను నీ ప్రశ్నకు సమాధానము చెప్పాను. ఇక నీవు నీకు ఉచితం అనిపించిన దానిని చెయ్యుము. తరువాత ఆ దేవీమణులందరూ భగవంతుడగు శ్రీహరి ఆదేశమును శిరసావహించారు. దానికి అనుగుణముగా పనిచేయడానికి కార్యమునందు సంలగ్నులయ్యారు. స్వయముగా భగవంతుడు సుఖప్రదమగు తన ఆసనమున విరాజమానుడయ్యాడు. అధ్యాయము ఏడు సమాప్తము. ఎనిమిదవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.